హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఫోల్డింగ్ మీద ఉంది. ఈ ఫోల్డింగ్ వచ్చేసి మన సైడ్ ఉండాలి, ఓపెన్ వచ్చేసి మనకి ఆపోజిట్లో ఉండాలి. ఇలా పెట్టుకొని ఇక్కడ కింద మనకి సమానంగా ఉందా లేదా అని చూసుకోవాలి. ఇది వచ్చేసి లైనింగ్ పీస్ కాదండి, ఇక్కడ మనకి ప్లెయిన్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ పీసు. ఈ బ్లౌజ్ ఎలా కట్ చేయాలనేది చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా మనకి ఆది కొలత బ్లౌజ్ తీసుకొని కొలతలు అనేది కొలుచుకోవాలి. ఇక్కడ ఆది కొలత బ్లౌజ్కి డబల్ ఫోల్డింగ్ మీద ఇలా పెట్టుకోవాలి. ఇలా ఫోల్డింగ్ మీద పెట్టుకోవాలి, బ్యాక్ సైడ్ నుంచి ఇలాగా ఇలా పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ మనం ముందుగా నడుము కొలత అనేది కొలుచుకోవాలి. ఇలా టేప్ని ఇలా పట్టుకొని ఇక్కడ నెక్ భాగం కింది నుంచి తీసుకోవాలి. ఇక్కడ మనం నెక్ భాగం కింది నుంచి కొలుచుకుంటే ఇక్కడ మనకి 19.5 వచ్చింది, ఎడల్పు వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ పొడవు మనకి ఆది కొలత బ్లౌజ్కి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇలా కింది భాగం డాట్స్ దగ్గరికి కొలుచుకోవాలి. ఇక్కడ 14 ఇంచులకు వచ్చింది. ఇప్పుడు ఈ బ్లౌజ్ని తీసేయాలి. తీసేసి ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్ మీద మెజర్మెంట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ముందుగా మనకి బ్లౌజ్ పొడవు ఎంత వచ్చింది, 14 ఇంచులు వచ్చింది. ఈ 14 ఇంచుల్ని ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ 19.5 వచ్చింది కదా, 19.5కి ఇలా టేప్ వచ్చేసి సగానికి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఫోల్డింగ్ సగానికి ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకో మనకి మెజర్మెంట్ అనేది వస్తుంది. ఇక్కడ ఎంత వచ్చింది, పావు తక్కువ 10 ఇంచులు వచ్చింది. అదే పావు తక్కువ 10 ఇంచుల్ని ఇక్కడ మార్కింగ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ మనకు ఖర్చు కోసం కావాలి కాబట్టి ఒక 2 ఇంచెస్ మీ ఇష్టం అండి. క్లాత్ ఉంటే 2 ఇంచెస్, లేకపోతే 1.5 ఇంచు తీసుకున్నా సరిపోతుంది. ఇక్కడ మనకి క్లాత్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి నేను ఇక్కడ 2 ఇంచులు ఖర్చు కోసం అనేది తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా బాక్స్ టైప్లో డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్కి ఇక్కడ 2.5 ఇంచులు అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ 2.5 దగ్గరకు ఒక మార్కింగు, అలాగే షోల్డర్ కోసం 3 ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. మీరు ఏ కొలత బ్లౌజు స్టిచ్చింగ్ చేస్తున్నారో చూసుకొని దాన్ని బట్టి మీరు బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నాకు వచ్చేసి ఈ బ్లౌజ్ వచ్చేసి నడుము మనకి ఇక్కడ 19.5 19.5 వేసుకుంటే మనకి ఎంత వస్తుందంటే 38 సైజ్ బ్లౌజ్ ఇది.
34 38 సైజ్ బ్లౌజ్ అండి. నడుము కొలత పెద్ద సైజ్ బ్లౌజ్ అన్నమాట. ఇలా చూసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ వచ్చేసి ఈ షోల్డర్ డౌన్కి వచ్చేసి 6 ఇంచుల దగ్గరికి పెట్టుకుంటున్నాను. ఇలా 6 ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ అనేది వేసుకొని ఇప్పుడు డ్రా చేసుకోవాలి. లైన్ అనేది డ్రా చేసుకోవాలి ఇలాగా. ఇక్కడ మనకి నెక్ వచ్చేసి 4.5 ఇంచులకు ఉంది. ఇక్కడ 4.5 ఇంచు దగ్గరకు ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఈ నెక్ వచ్చేసి డీప్ నెక్ అండి. 3 ఇంచుల దగ్గరికి మార్కింగ్ అనేది చేస్తున్నాను. మీ బ్లౌజ్ని బట్టి మీకు ఎంత ఉందో అంతే మార్కింగ్ అనేది వేసుకొని షేప్ అనేది డ్రా చేసుకోండి. ఇక్కడ నాకు 3 ఇంచులు అంటే ఇది డీప్ నెక్. మనకి డీప్ నెక్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు షోల్డర్ జారకుండా మనం కటింగ్ ముందే చేసుకోవాలండి. అంటే ఇక్కడ మనం ఇక్కడ నుంచి 2.5 ఇంచులకి తీసుకున్నాం కదా, ఇక్కడ 3 ఇంచులకి తీసుకున్నాం. అలాంటప్పుడు మనం ఇక్కడ ఇక్కడ సమానంగా తీయద్దు. ఇలా తీస్తే మనకి షోల్డర్ అనేది జారుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఇక్కడ 2.5 ఇంచులు తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం షేప్ అనేది డ్రా చేసుకోవాలి. అంటే కింది నుంచే చేసుకోవాలండి, మరి పై నుంచి షేప్ అనేది డ్రా చేయొద్దు. ఇలా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ సంక రౌండ్ వచ్చేసి మనకి 1.5 ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. వేసుకొని ఈ సంక రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ సంక రౌండ్ మనకి ఇక్కడ స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచ్ కావాలి కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి 8.5 ఇంచుల దగ్గరకు వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసే ముందు మనకి ఆది కొలత బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్కి ముందుగా కొలుచుకోవాలండి. ఇక్కడ అయితే నాకు కరెక్ట్గానే వచ్చింది. మీకు ఎలా కొలుచుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇది బ్యాక్ పార్ట్, ఆది కొలత బ్లౌజ్కి ఇది back part. Back part side నుంచి మనం కొలుచుకోవాలి. ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ నుంచి కొలుచుకోవాలండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇలా పెట్టుకొని ఇప్పుడు ఈ టేప్ని ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ దగ్గర నుంచి ఇలాగా కొలుచుకోవాలి. మనకి ఫిట్టింగ్ అనేది ఎంత వచ్చింది, 8.75. ఇప్పుడు అదే 8.75 ఇంచులు ఇక్కడ వచ్చిందా లేదా అనేది ఈ ఖర్చు కోసం వదిలేసి ఇక్కడ నుంచి మనం కొలుచుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, మనకి ఇక్కడ 8.75 ఇంచులు అనేది వచ్చింది. ఇలా ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకొని ఇలా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా ఉందో సేమ్ అలానే కటింగ్ అనేది చేసుకోవాలి.
ఇలాగా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేయాలి. చూసారు కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది అయిపోయింది. నెక్స్ట్ మనం ఇప్పుడు హ్యాండ్ అనేది కట్ చేసుకుందాం. హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఇలా బ్లౌజ్ని ఒక సైడ్ నుంచి కట్ చేసాం కదా, ఇప్పుడు ఈ సైడ్ నుంచి హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకు ఫోల్డింగ్ మీదనే ఉంది. ఇది వచ్చేసి 4 ఫోల్డింగ్ మీద ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలాగా ఇక్కడ ముడతలు వచ్చింది. ఇలా ముడతలు లేకుండా సాఫ్గా నీట్గా సర్దుకుంటూ మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంటే ఇలా ఐరన్ కూడా చేసుకోవచ్చు. ఇలాగా ఫోల్డింగ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆది కొలత బ్లౌజ్ తోటి హ్యాండ్ అనేది కొలుచుకోవాలి. మనం ముందుగా హ్యాండ్ కొలుచుకోవడానికి మనకి ఇక్కడ హేమింగ్ కోసం కావాలి కాబట్టి 1.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసేసి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇక్కడ హ్యాండ్ వచ్చేసి నేను మెయిన్ క్లాత్ అంటే సారీ చీరలో ఉన్న క్లాత్ని యూజ్ చేస్తున్నాను. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు ఆది కొలత బ్లౌజ్ని తీసుకొని హ్యాండ్ మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా ఇక్కడ హ్యాండ్ని ఇలా బ్యాక్ సైడ్ నుంచి పెట్టుకొని మనకి ఇక్కడ కరెక్ట్గా వచ్చింది కదా, అక్కడికి ఒక మార్కింగ్ అనేది వేసుకొని తర్వాత ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనకి హ్యాండ్ లూజు, ఈ లూజ్ ఎక్కడికి వచ్చిందో అక్కడికే ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ డౌను, ఇలా ఇప్పుడు హ్యాండ్ని తీసేయాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ నుంచి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ ఫిట్టింగ్ అండి. ఇలా హ్యాండ్ ఫిట్టింగ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు హ్యాండ్ లోత్ కోసం ఇక్కడ నుంచి ఇలా హ్యాండ్ లోత్కి తీసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ ఎలా ఉందో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. తర్వాత ఈ హ్యాండ్ని ఇలా ఓపెన్ చేసుకొని మనం హ్యాండ్ లోత్ అనేది తీసుకున్నాం కదా, ఈ లోత్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా ఈడ ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి.
ఇలాగా మనకి ఇక్కడ బ్యాక్ అయిపోయింది, హ్యాండ్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ సాయంతో మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. ఇది ఒక 2 ఇంచులు ఇలా సగానికి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇది crosscutting బ్లౌజ్ కాబట్టిగా ఇలాగా క్రాస్గానే పెట్టుకోవాలి, మరీ క్రాస్ కాకుండా కొంచెం క్రాస్గా పెట్టుకోవాలి. దీనిపై నుంచి ఇప్పుడు ఎలా ఉందో సేమ్ అలాగనే లైన్ అనేది డ్రా చేసుకోవాలి. సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలాగనే షేప్ అనేది డ్రా చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేయాలి. ఇక్కడ హ్యాండ్ లోత్ వచ్చేసి ఇలా డౌన్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్, ఇలా ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా కొలుచుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ షేప్ని ఇలా డ్రా చేసుకోవాలి, షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా ఉందో సేమ్ అలాగనే కటింగ్ అనేది చేసుకోవాలి.
ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ షేప్ పట్టి అనేది కట్ చేసుకోవాలి. ఇలా షేప్ పట్టి కట్ చేయడానికి ఫోల్డింగ్ మీద పెట్టుకోవాలి. ఇక్కడ మనకి ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా లేదు, సమానంగా పెట్టుకోవాలి. ఇలా షేప్ పట్టిని కట్ చేసుకోవాలి. హ్యాండ్ బ్యాక్, ఇది నేను హ్యాండ్ కోసం ఇది యూజ్ చేస్తున్నానండి. ఇక్కడ మనం బార్డర్ అనేది తీసేసాను. ఇలా ఫోల్డింగ్ మీద పెట్టుకొని హ్యాండ్ అయితే ఇది యూజ్ చేసుకుంటాం. నచ్చితే లైక్ చేయండి.